అందరికీ హాయ్ అండి. ఇంకా తెల్లవారుజామున ఏంటంటే ఎందుకు అసలు నిద్ర రావటం లేదు నాకైతే మాత్రం. అలా లేచే ఉన్నాను. ఇంకా ఎలా తెల్లవారింది కదా అని చూస్తే చూసారా వర్షం పడుతుంది. ఇంకా వర్షం పడేసి వచ్చిన మబ్బు మబ్బుగా ఉంది, కానీ చాలా ఎక్కువ వచ్చిందండి వర్షం కూడా. అందుకే పడుతుంది కదా, మీకు చూపిద్దాం కదా అని ట్రై చేస్తాను, కానీ ఇక్కడ నుంచి కనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. కానీ క్లైమాక్స్ మాత్రం సూపర్ ఉందండి. అలా డోర్ దగ్గరకు వచ్చాను, కిటికీ దగ్గర బెడ్ మీద అలా చూస్తూ ఉంటే ఇంకా సరే మీకు చూపిద్దాం కదా అని నేను ఇలా డోర్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ వర్షం చూసారు ఇప్పుడు కనిపిస్తుంది, చాలా ఎక్కువ పడుతుందండి మార్నింగ్ తెల్లవారుజాము నుంచి వర్షం అయితే మాత్రం ఆగకుండా కురుస్తుందన్నమాట. పక్కన ఉరుములు మెరుపులు పిడుగులు అన్నీ వస్తున్నాయి. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఇంకా చెప్పక్కర్లేదు కదండి, వర్షం అంటే చాలా ఇష్టం కదా, అలా చూస్తూ ఉన్నాను. మళ్ళీ ఇలా వస్తే ఇదిగోండి sweety ఇక్కడ ఆడుతుంది ఇలాగ. పిల్లలు అయితే మాత్రం ఇంకా చిన్నోడు టీవీ చూస్తున్నాడు, ఏదో మూవీ పెట్టుకొని చూస్తున్నాడు. మొన్న కదా sweety అది కూడా చూస్తుంది చూస్తారా, అది చాలా యాక్టివ్, అల్లరి మాత్రం బాగా చేస్తుంది. మొన్న అయితే మాత్రం ఇక్కడ దివాన్ కాట మీద పడుకొని ఆలోచిస్తుందన్నమాట, అది ఎంతసేపు అలాగా పడుకుని ఉంటుంది. ఇంకా బయటకు చూస్తే ఇంకా వర్షం లైట్గా పడుతుందండి, అంత ఎక్కువ లేదు కానీ తగ్గింది, కొంచెం తక్కువగా పడుతుంది. సరే మీకు చూపిద్దాం కదా అనుకొని తీస్తున్నాను, కానీ మొబైల్ మీద వాటర్ పడుతుంది కదా అని నేను కొంచెం స్పీడ్గా వచ్చి ఇలాగా ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి చూపిస్తే చూసారా రోడ్డు అవతలేండి, ఇంకా మాత్రం ఆ పక్క ట్రైన్ వెళ్ళే సౌండ్ కానీ అన్నీ చాలా ఎక్కువ వినిపిస్తున్నాయి. ఇంకా అందుకే నేను వాయిస్ మీట్లో పెట్టేసి సౌండ్ అది మామూలుగా నేను వాయిస్ చెప్తున్నాను, మీకు వినిపించాలనుకున్నాను. కానీ ఇంకా వర్షం సౌండ్ ఒకటి ఇవన్నీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయి కదా, అందువల్ల ఇంకా పెట్టలేదు. ఇక్కడ మాత్రం ఇంకా క్లైమాక్స్ చూసారా, ఆ పక్కన బిల్డింగ్లు అందరూ లోపలే ఉన్నారు, వర్షం పడుతుంది కదా. వదిన మొక్కలు అయితే కిందన పెట్టేసింది. ఇంక మళ్ళీ లోపలికి వచ్చి చూస్తే ఇదిగోండి మొన్న ఇది చూసారా ఎలా చూస్తున్నా, బాగా వీడియోకి అలవాటు పడిపోయింది అన్నమాట అండి. ఇంకా తను వదిన చపాతీ కలుపుతుంది, నేను చపాతీ చేద్దాం కదా అని ఇంకా చూస్తున్నాను. సరే మీకు ఇలా చూపిద్దాం కదా అని ఇలా చేస్తున్నాను. నేనైతే కొంచెం ఆయిల్ వేసి చేసేస్తాను, పిండితో అంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. ఇంకా వదిన చక్క భలే రౌండ్గా చేస్తుందండి. నాకు రౌండ్గా చేయడం అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ అక్కడ స్వీటీతో ఆడుతున్నాడు మా పెద్దడు జమీర్ మేనల్లుడు, వాడుతూనే ఉంటుంది కదా ఎక్కువగా అనేది. వాడంటే చాలా ఇష్టం, బయటికి వెళ్తే చాలు వెళ్ళిపోతానంటది, కూడా వెళ్ళనివ్వదు, అంత అల్లరి చేస్తూ ఉంటుంది అది. ఇంకా వదిన ఇలాగ చపాతీ చేస్తుంది. అయిన తర్వాత తినేసి ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ వంట వంకాయ గుత్తి వంకాయ చేద్దాం, అదే మొవ్వ వంకాయ చేద్దామని అక్కడ పెట్టింది. నేను తినను కదండి, అదే చెప్తే మళ్ళీ పక్కన పెట్టేసింది అనమాట. ఇంక ఈలోపు దోసకాయ తీసుకుంది ఉంటే ఇంకా అది వండమని చెప్పాను. ఇంకా మొన్న చూసారు అదే sweety ఎలా ఆడుతుందో. ఇంక ఈలోపు నేను చపాతీ చేస్తున్నా, వదిన చేస్తున్నా కదా, చేసేస్తుంటే నేను వేస్తున్నాను. ఇంకా దోసకాయ అది కట్ చేస్తాను అన్నదిలేండి, ఎందుకంటే నేనే చేయమన్నాను. దోసకాయ తిని చాన్నాళ్ళు అయింది, ఇక మన ఇంట్లో అంటే ఎలా వండను కదా, ఇక్కడ అన్న వండమని అడిగితే సరే అని చేస్తానంది. ఇంకా చపాతీలు కూడా ఇలాగ మొత్తం అయిపోయినాయి. నేను కాల్చేసి ఇంక ఇక్కడ పెట్టాను తినడం కోసమని. వదినేమో దోసకాయ కట్ చేస్తుంది, వంకాయలు ఇంకా తర్వాత ఎప్పుడో చేస్తుందేమో. ఇంకా దోసకాయ టమాటా చేస్తుంది, నాకు ఇష్టమైంది, అమ్మ చేస్తుంది బాగాను. అలాగనంటే సరే నేను చేస్తానని ఇంకా దోసకాయ చేసింది. కానీ పిల్లలు అయితే తినరండి వాళ్ళు దోసకాయ. ఎప్పుడు చూసారు మా ఇంట్లో ఎలా తినమో అలా ఇక్కడ కూడా తినరు, నేను తప్ప. ఇంకా నేను కొద్దిగా పంచదార వేసుకొని చపాతీ తినేస్తున్నాను, ఒక 2 చపాతీలు పెట్టుకొని. ఇంక ఈ లోపు వదిన కూర వేస్తుందండి, బయటికి వెళ్తానంది. ఇంక అందుకే ఒకసారి నేను చేస్తానంటే వద్దులే నేను చేసి వెళ్తానని ఇంక కూర స్టవ్ మీద వేస్తుంది. అందులో కారం కూడా ఎక్కువే వేస్తుంది లేండి వదిన, పిల్లలు అదే కారం ఎక్కువే తింటారు, కాకపోతే దోసకాయ తినరు అనమాట. నేను నా కోసమే కదా, ఇంకా కొంచెం నేను ఆల్రెడీ ఎలాగ కారం ఎక్కువ వాడతాను కాబట్టి చూసి వేస్తుంది కారం అదిని. మర్చిపోయినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. ఉండడం కాదండి, ఉంటుంది కూడాను. మీరు అందరూ అలా ఇలా సపోర్ట్ ఇవ్వబట్టి నేను ఇంతవరకు వచ్చాననే నమ్మకం కూడా నాలో ఉంది. అందుకే చెప్తానండి, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. ఇంకా కూరలో కారం అది వేసేసింది కదా వదిన, మళ్ళీ చూస్తుంది సరిపోతుందా అని అడిగింది. సరిపోద్దులే అని అంటే మళ్ళీ వేస్తుంది అన్నమాట. ఏంటంటే తనకి డౌట్ అన్నమాట, చాలా అని వదిన కారం ఎక్కువ తింటుంది కదా, అందుకనే నాకైతే కూరలో వేసేటప్పుడు తెలిసిపోద్దండి సరిపోతుందా లేదా అని. కాకపోతే ఆయన కూర మాత్రం చాలా బాగుంది. రైస్ తిన్నప్పుడు చూశాను కదా, కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది కూడా. దోసకాయ మెల్ట్ అయిపోయింది చూసారు, అసలు ఉత్తినే మెల్ట్ అయిపోతుంది. కానీ ఎందుకు నాకు దోసకాయ అంటే ఇష్టమండి. మన ఇంట్లో అక్కడ తయారు వండరు, తినరు కూడాను, ఇక్కడ కూడా అంతే. కాకపోతే నేను అడిగాను కదా, అందుకని మళ్ళీ వదిన తెప్పించి మరీ కూర చేసింది అనమాట. అందులో మంగళవారం నాన్ వెజ్ ఏమి తినము కదా. ఇంక ఇక్కడైతే పిల్లడు టీవీ చూస్తున్నాడు, అదే రెండో వాడు టీవీ చూస్తున్నాడు, చిన్నోడైతే పెద్దోడైతే ఫోన్ చూస్తున్నాడు. నేను ఇలా వీడియో తీస్తున్నాను. మొన్న చూసారా మంచం ఎక్కింది. ఇంక ఈ స్వీట్ ఉంది చూసారా చెడ్డ అల్లరి, అది వాడితో ఎలాగ ఆడుతుందో చూడండి. వెళ్ళి టక్మని కొట్టేస్తుంది అండి వాడిని, చూసినట్టు చూస్తుంది రెండో వాడిని. పెద్దోడితో అయితే బాగానే ఆడుతుంది కానీ చిన్నోడినే కొంచెం కొడతా ఉంటుంది అన్నమాట. అంగోని చూసారా ఎలా చేస్తుంది అల్లరి పనులు, కొంటి పనులు, కొట్టేసి పారిపోతూ ఉంటుంది అన్నమాట. అది చేసి అల్లరి అలా ఉంటుంది అన్నమాట, చాలా బాగా చేస్తుంది అల్లరి. అది కూడా మళ్ళీ వచ్చింది. వాడు నాకు కుర్చీలోంచి లేచిపోమని చెప్తుంది అన్నమాట స్వీటీ. స్వీటీ అనగానే మన స్వీటీ గుర్తొస్తుంది కదా నాకు, ఇంకా అదే గుర్తొస్తుంది అన్నమాట. ఇంకా అక్కడ స్వీటీ, ఇక్కడ ఒక స్వీటీ అన్నమాట, బ్లాక్ స్వీటీ ఇది, వైట్ స్వీటీ అది. ఇంకా 3 అయిందండి. ఇంకా టిఫిన్ తినేసరికి లేట్ అయింది కదండి, రైస్ కూడా లేట్గా తింటున్నాను, 3 అయింది. ఇంకా దోసకాయ టమాటా కర్రీ నాకైతే చాలా నచ్చింది కూడాను, బాగుంది. ఇంకా వీడు టీవీ చూస్తున్నారు, ఇంకా వీడైతే ఇంకా అలా చూస్తా ఏదో మూవీ పెట్టారు ఇద్దరును, ఇంకా అవి చూస్తూ ఉంటున్నారు. ఇంకా నేను కూడా రైస్ తింటాను, టీవీ చూస్తాను, ఇంకా అలా సరిపోయిందండి. ఇంక ఈవినింగ్ 6 అవుతుంది. ఇంకా వదిన మామిడికాయ తింటుందన్నమాట. ఇది మొన్న చూసారా, మొన్న కదా స్వీటీ, అలా అటు నేను కూర్చొని ఫోన్ చూస్తుంటే వీడియో తీస్తుంటే అది వచ్చి చూస్తుందన్నమాట. దాన్ని కూడా తీయాలంటే అది కూడా బాగా అలవాటు పడ్డది. నేను ఫోన్ తీస్తే చాలండి ఫోజులు ఇస్తూ ఉంటుంది అన్నమాట. దానికి వీడియో తీయడం కూడా తెలిసిపోతుంది చూసారా మన స్వీటీ లాగా. ఇది చేసే అల్లరి భలే ఉంటుందండి. ఇక్కడ నేను అక్కడ కూర్చొని ఒకసారి మొత్తం మీకు ఇలా చూపిస్తున్నాను. బాగుంది, ఈవినింగ్ టైం కదా, కొంచెం చల్లగా గాలి వస్తుంటే అలా కూర్చొని మాట్లాడుతూ బాగుందండి.
ఇంకా అందుకే ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చి నా కాళ్ళ దగ్గర ఆడుతుంది మున్న, అదేంటి sweety Munna వచ్చేస్తుంది గబుక్కుని దాని పేరు. ఇంకా కాళ్ళ దగ్గర అలా కూర్చొని ఆడుతూ ఉంటుందండి, వెనకాల తిరుగుతూ ఉంటుంది sweety కూడాను. మన sweety ఎలా చూస్తుందో మబ్బుగా చూసారా, వర్షం వచ్చి ఇలా ఉంది నైట్కి. ఇంకా చూడడానికి మీకు కూడా సారి చూపిస్తాం కదా అని ఇలా ఇక్కడ మెట్లు చూసారా, ఈ మెట్లు ఎక్కి దిగేసరికి అయిపోద్దండి బాబు, చాలా టైం పడుతుంది. ఇంకా ఇదిగోండి sweety ఇలా కాళ్ళ దగ్గర ఆడుతూ ఉంటుంది అన్నమాట. ఆ చేసే అల్లరి పనులు ఇలా ఉంటాయి. చూసారా ఎలా చూస్తుందో. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ కలుస్తాను.